ఏది ఫైజర్ 40,000 యూనిట్ల యాంటీబాడీలు, 40,000 AU per ml యాంటీబాడీలు ఉండంగా mRNA Pfizer vaccine double dose booster అయిపోయి 40,000 AU per ml యాంటీబాడీలు బ్లడ్లో తిరుగుతూ ఉండంగా 16 కోట్ల పర్ మిల్లీ లీటరు వైరల్ కాపీలు వచ్చాయంటే, మరి మనం వెక్టర్ వ్యాక్సిన్లతో న్యూట్రలైజేషన్ టైట్రీలు ఇంకా పడిపోయాయి అని చెప్పి వేరే స్టడీలో చూపిస్తూ ఉంటే మరి ఇదేమాత్రం రిప్లికేషన్ అడ్డుకోగలుగుతుందా? డెల్టాలో చూసాం వ్యాక్సినేటెడ్ are unvaccinated viral లోడ్లు సేమ్ ఉంటున్నాయని. మరి ఈ టైప్లో వైరల్ లోడ్లు పెరిగిపోతే, వైరల్ లోడ్ పెరిగిపోయినా కానీ ఏం కాదు అని వాదిచ్చే వాళ్ళు ఉన్నారు. ఆ అప్రోచ్ కరెక్ట్ కాదు. సింటమ్స్ బయటికి రావట్లేదు అంటే మైల్డ్ అంటే దానివల్ల ఇబ్బంది లేదు అని కాదు. దయచేసి దాన్ని అలా అర్థం చేసుకోవద్దు. నొప్పి తెలియకుండా లోపల కణాలని డ్యామేజ్ చేస్తుంది అని అర్థం. డెల్టాలోనే మాట్లాడుకున్నాం, CD8 T cell escape వస్తున్నాయి L452Rలో. కాబట్టి ఏంటంటే మైల్డ్ అని ఎగరద్దు. ఎప్పుడు ఎగరాలంటే ఇప్పుడు చెప్పాను చూసారా, that viral load రావడానికి 15-20 రోజులు టైం పడుతుంది అనుకున్నప్పుడు అప్పుడు ఎగరండి. 15 రోజులకి 10 to the power of 4, 10 to the power of 5 వచ్చింది వైరల్ లోడు, సిటీ వాల్యూలు అబౌవ్ 25 వచ్చాయి, అప్పుడు ఆనందపడండి.